హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది నేను చేసినటువంటి కొన్ని సిల్వర్ అండ్ Gold items అండి. ఫ్రెండ్స్, మనము ఫస్ట్ ఈ వెండి రింగ్స్ కోసం తెలుసుకుందామండి. వచ్చేసి సిల్వర్ రింగ్స్ అండి ఇవి. ఇందులో మనకి మధ్యలో మొత్తం వైట్ స్టోన్స్ పెట్టడం జరిగింది. వాళ్ళు సేమ్ మోడల్ మాకు రెండు రింగ్స్ కావాలని చెప్పారండి. ఈ రింగ్స్ వచ్చేసి మనకి ఇది మిషన్ వర్క్ అండి. ఇది కంప్లీట్గా మనము ఈ రింగ్స్ పీస్ లాగా సేల్ చేయడం జరుగుతుంది. కొంతమంది వెయిట్ చేయమని చెప్తారు. వెయిట్ చేస్తే వెండి తక్కువ ఉంది కదా, అమౌంట్ ఎక్కువ అవుతుందని కొంతమంది అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం ఏంటంటే ఇవి పీస్ లాగా సేల్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే ఈ స్టోన్స్ ప్లస్ ఇవంతా సిల్వర్, ఈ వర్క్ మొత్తం కలుపుకొని దీనికి ఒక రేట్ అని ఫిక్స్ చేసి సేల్ చేయడం జరుగుతుంది. తర్వాత వచ్చేసి నార్మల్ పట్టీలు అండి ఇవి, ఎప్పటిలాగానే డిజైన్ అవి. తర్వాత వచ్చేసి ఒకటి మనకి హెవీ వెయిట్లో ఒకటి బ్రాస్లెట్ చేయమని చెప్పారండి వాళ్ళు. దీని వెయిట్ వచ్చేసి మనకి 5 తులాలు చేయమని చెప్పారు, 50 గ్రాములు. ఒకసారి నేను వెయిట్ చేసి చూపిస్తాను. మనకి 49 గ్రామ్స్ అయిందండి. అంటే 5 తులాలకు 1 గ్రామ్ తగ్గింది. ఎందుకు అలా అంటే ఇక్కడ మనకి మిషన్ కటింగ్ చేయడం జరిగింది కదా, ఇదంతా షేనింగ్ కూడా. ఈ కటింగ్ చేసేటప్పుడు అనేది సిల్వర్ కానీ Gold కానీ ఎక్కువ తక్కువ చూర అనేది పడిపోవడం జరుగుతుంది. సో దానివల్ల 1 గ్రామ్ ఎక్కువన్నా కావచ్చు, తక్కువన్నా కావచ్చు. సేమ్ Goldలో కూడా అంతే అండి. తర్వాత వచ్చేసి ఇది మనకి 24 క్యారెట్ సిల్వర్ బిస్కెట్ అండి. మేము ఇలాంటి బిస్కెట్ కొన్న తర్వాత ఇలాంటి ఐటమ్స్కి ఉపయోగిస్తామండి. తర్వాత వచ్చేసి ఇవి Gold tops అండి, ఇవి కమ్మలు.
నాకైతే ఈ మోడల్ చాలా నచ్చాయండి. ఎందుకు అనంటే వాళ్ళు ఇది ఆన్లైన్లో ఈ 1 గ్రామ్ Gold ఉంటాయి కదా, ఆ మోడల్ తీసుకొచ్చి నాకు ఈ మోడల్లో చేసేయండి అన్నయ్య అని చెప్పేసి అడిగారు అనమాట వాళ్ళు. సో నేను తప్పకుండా ట్రై చేస్తానమ్మా అని చెప్పాను. సో వాళ్ళు అనుకున్న దానికంటే కూడా చాలా నీట్గా రావడం జరిగిందండి. చూడండి ఒకసారి మీరు, వర్క్ చాలా నీట్గా రావడం జరిగింది. అయితే వాళ్ళు మాకు ఇది 3 గ్రాములలో చేసిమని చెప్పి అడిగారు. మనకు వెయిట్ కొద్దిగా ఎక్కువైందండి. ఒకసారి మనం వెయిట్ చేసి చూద్దాం. ఇది ఎప్పుడైనా సరే మనం ఇక్కడ 0 వచ్చే విధంగా చూసుకోవాలండి, చాలామందికి తెలియదు అది. మనకి 3 గ్రాముల 150 మిల్లీలు 140 మిల్లీలు చూపిస్తుంది. అంటే ఒక 150 మిల్లీగ్రామ్ ఎక్కువైందండి. మనకి ఒక 150 మిల్లీగ్రామ్ అనేది ఎక్కువ అవడం జరిగిందనమాట. మళ్ళీ నేను ప్రతి వీడియోలో చెప్తున్నట్టుగానే ఇందులో కూడా చెప్తున్నానండి. మనకి Gold rate ఇప్పుడు 1,00,000 రూపాయలు దాటిపోయింది. కావున మీరందరూ కూడా మనము ఐటెం ఎక్కడ చేయించుకుంటున్నాము, ఎక్కడ కొంటున్నాము అనేది ఇది మీ ఇష్టం అండి. కాకపోతే నమ్మకమైన స్వర్ణకారులు చాలామంది ఉన్నారు. మీరు స్వర్ణకారుల దగ్గర అడిగి చేయించుకుంటే బాగుంటుందని నా అభిప్రాయం. సో ఇప్పుడు మనకి హాల్మార్క్ సింబల్ అంటే కంపల్సరీ అండి. ఇప్పుడు హాల్మార్క్ అనేది ప్రతి ఒక్కరూ స్టాంప్ వేసి ఇవ్వడం జరుగుతుంది. సో నేను దీనికి కూడా మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా, 22 క్యారెట్ 916 అని చెప్పేసి. మీరు కావాలనుకుంటే జూమ్ చేసి చూసుకోవచ్చండి. ఇలాంటి సింబల్ కంపల్సరీగా ఉండాలి. అది ఎంత చిన్న ఐటమ్ అయినప్పటికీ పెద్ద ఐటమ్ అయినప్పటికీ కూడా చాలా బాగుంటుంది. నేను ప్రతి ఒక్క వీడియోలో మీకు చెప్తూనే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి మనకి ఇవి సైడ్ టాప్స్ అండి. చాలా లైట్ వెయిట్లో శ్రీదేవి పుల్లలు అంటారు కదా వీటిని, తెలుసు కదా మీకు. ఇది వచ్చేసి కేవలం ఒక జత వచ్చేసి మనకి 200 మిల్లీ అయినాయండి. 200 మిల్లీగ్రాములకి మనకి 2 పీసులు చేయడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మీ ఫ్రెండ్స్కి నా వీడియోని షేర్ చేయండి ప్లీజ్. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, అందరికీ నమస్తే.